బాధ్యతతో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మరి ప్రతిరోజు కూడా ఎవరి డ్యూటీ అయితే వాళ్ళు మంత్రులు కూడా సక్రమంగా దానికి విచ్చేసి చేయడం అనేది చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమం. భవిష్యత్తులో ఇది చక్కగా జరుగుతుందనేటటువంటి నమ్మకం కూడా ఈరోజు ఆ కార్యక్రమం చూసిన తర్వాత జరిగింది. మరి chandrababu naidu గారు కూడా ఇలాంటి వినూత్నమైనటువంటి ఆలోచన తీసుకొని రావడం ప్రజలు కూడా ఆలోచించాలి. ఏం ఆలోచించాలనంటే ఎంత బాధ్యతగా ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తుందో, ఎంత బాధ్యతగా ప్రజల తాలూకా సమస్యలు పరిష్కరించడానికి పని చేస్తుందో ఒక్కసారి గమనించమని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాను. సాధారణంగా మన రాష్ట్రంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఎక్కడ చూసినా సరే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల ఏ పని చేయాలన్నా సరే సాధారణంగా ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ కూడా ఆనందంగా ఉంటుంది ప్రభుత్వంలోకి వచ్చామని. కానీ ఈరోజు చాలా కష్టాలతో ఈరోజు ఈ ప్రభుత్వంలోకి అడుగు పెట్టాం. అయినా chandrababu naidu గారు ఒక స్ఫూర్తితో ఒక దశ దిశ నిర్దేశం చేసుకుంటూ రాష్ట్రంలో ఎన్ని కష్టాలున్నా పర్వాలేదు, రాష్ట్ర ప్రజలకి మాత్రం మనం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలన్న ఆలోచనతోని రెండు నెలలు అవుతుంది సుమారుగా మనకి ఎలక్షన్ ఎన్నికలు జరిగి, కానీ ఎన్ని హామీలు మనం నెరవేర్చుకున్నామో అది కూడా ప్రజలకి ఒక్కసారి గమనించమని తెలియజేసుకుంటున్నాను. అన్నా క్యాంటీన్లు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మూసివేస్తే, పేదవాడి తాలూకా కడుపు మీద పొట్ట మీద కొడితే మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ తాలూకా నాయకులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చాలా క్యాంటీన్లు పెట్టారు. ఆ రోజు హామీ కూడా ఇచ్చాం ప్రజలకి, ముఖ్యంగా పేదవాడికి, కూలి పని చేసుకునేవాడికి. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు తెరిపిస్తామని ఆగస్టు పదిహేనుతోని చాలా కేంద్రాల్లో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. దాని నుంచి వచ్చినటువంటి ఆ గుడ్ రెస్పాన్స్ ఏదైతే ఉందో నిజంగా ఎంతో ఆనందం అనిపించింది. అలాగే మనకు చూస్తే గ్రామ సభలు కూడా పెట్టి గ్రామంలో సర్పంచులు ఏ పార్టీ అని కాదు, జగన్మోహన్ రెడ్డి అందరినీ కూడా మోసం చేశాడనడానికి సర్పంచులు ఎంత బాధపడ్డారో అది ఒక ప్రత్యేకమైనటువంటి నిదర్శనం. chandrababu naidu గారు రాష్ట్రంలో అభివృద్ధి జరగాలనంటే దానికి ఫౌండేషన్ గ్రామాల నుంచే మనం మొదలు పెట్టాలన్న ఆలోచనతో గ్రామ సభలు పెట్టి మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభల ద్వారా మళ్ళీ పనులు నిర్ణయించేటటువంటి కార్యక్రమానికి రూపకల్పన చేశారు. గ్రామంలో ఒక శుభ వాతావరణం మళ్ళీ నెలకొల్కుంది. కేంద్రం ఇస్తున్నటువంటి ఎన్ఆర్జీఎస్ స్కీమ్ తాలూకా నిధుల్ని సక్రమంగా, ఎందుకంటున్నానంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ను కూడా దురుపయోగం చేశారు, మిస్యూజ్ చేశారు, మిస్అప్రోప్రియేషన్ చేశారు. ఆ రోజుల్లో ఎన్నో కంప్లైంట్లు కేంద్ర ప్రభుత్వానికి కూడా దాని గురించి ఇచ్చాం. ఈరోజు అటువంటి పరిస్థితి లేకుండా గ్రామ సభలు పెట్టి గ్రామస్తుల సమక్షంలోనే పనులు కూడా నిర్ణయించేటటువంటి వినూత్నమైనటువంటి ప్రయత్నానికి మళ్ళీ శ్రీకారం మనం చుట్టాం. అలాగే మనం తీసుకుంటే పెన్షన్ల పెంపుదల కార్యక్రమం, అది కూడా మొదటి నెల నుంచే దానికి కూడా శ్రీకారం చుట్టాం. అలాగే రాబోతున్నటువంటి రోజుల్లో రెవెన్యూ సమస్యలను కూడా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో పరిష్కారం చూపించాలని. ఎందుకనంటే ఎక్కడ గ్రీవెన్సెస్ మేము చూసినా సరే అత్యధికంగా ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి. అది కూడా ఎందుకనంటే గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి తాలూకా ప్రభుత్వంలో అక్రమంగా దోచుకున్నటువంటి భూములు, ప్రభుత్వ అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని మరి ట్వంటీ టూ ఏ ల్యాండ్స్ కానీ ఇలా అనేక రకాలైనటువంటి భూములు ఏవైతే ఉన్నాయో లిటిగేషన్ అన్నీ కూడా వాళ్ళు అంతా కూడా దోచుకునేటటువంటి ప్రయత్నం చేశారు. దానివల్ల గ్రామ స్థాయి నుంచి కూడా ల్యాండ్ తాలూకా సమస్యలు చాలా ఎక్కువగా పెరిగాయి. దానికి కూడా ఈరోజు పరిష్కారం చూపించాలి. సామాన్యుడికి ప్రభుత్వం అండగా ఉంటుందనే ధైర్యాన్ని కల్పించాలని రెవెన్యూ సదస్సులు కూడా రాబోతున్నటువంటి సెప్టెంబర్ ఒకటి నుంచి ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. ఈరోజు ఎంతో కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నా ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఈరోజు మీరు చూస్తే మళ్ళీ గత పద్ధతిలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశ విదేశాల నుంచి పెట్టుబడులు పెట్టడానికి ఒక నమ్మకంతో రాష్ట్రానికి ఏ రకంగా వచ్చారో అదే బ్రాండ్ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు కనిపిస్తుంది. పెద్ద పెద్ద వ్యక్తులు, నేను కేంద్ర మంత్రిగా ఉన్నాను కాబట్టి ఢిల్లీలో కూడా చాలామంది నా దగ్గరికి వచ్చి ఒక్కసారి మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారితో మాకు ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము కూడా పెట్టుబడులు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకనంటే అక్కడ chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన ఆలోచనలు, ఆయన దూరదృష్టితో రాష్ట్రం బాగుపడుతుంది, మేము కూడా అక్కడ రూపాయి పెట్టుకుంటే మాకు కూడా మంచి చక్కగా భవిష్యత్తు ఉంటుందని చాలామంది ఈరోజు వస్తున్నారు. అది ఒక శుభసూచకం మన రాష్ట్రానికి. రాష్ట్రంలో ఈరోజు పెట్టుబడులు రావాలి, రాష్ట్రంలో ఎకనామిక్ యాక్టివిటీ పెరగాలి. ఆ ఎకనామిక్ యాక్టివిటీ పెరగడం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగాలు రావాలనేది ఒక పెద్ద కాన్సెప్ట్గా ఈరోజు ముందుకు నడుస్తున్నాం. అందులో కేంద్ర ప్రభుత్వం విమానయాన శాఖ మంత్రిగా నేను ఉన్నాను కాబట్టి అందులోనే మన వంతుగా ఏ ఏ కార్యక్రమాలు చేయొచ్చు అన్న దాని మీద chandrababu naidu గారి నేరుగా ఢిల్లీ వచ్చి మా కార్యాలయానికి వచ్చి విమాన విమానయాన శాఖ కార్యాలయానికి వచ్చి ఒక ప్రత్యేకంగా రివ్యూ కూడా పెట్టడం జరిగింది. చాలా ఎయిర్పోర్ట్లు మన రాష్ట్రంలో అదనంగా కూడా తీసుకొని రావడానికి కొన్ని సూచనలు కూడా మాకు ఇచ్చారు. సర్వే మొదలుపెట్టాం. ఎక్కడెక్కడైతే లొకేషన్స్ ఉన్నాయో అక్కడ భూమి తాలూకా అవైలబిలిటీ కూడా చూసుకొని రాబోతున్నటువంటి కాల కాలంలో దానికి ఫీజిబిలిటీ స్టడీ కూడా చేసి ఎక్కడెక్కడైతే అవకాశాలు ఉన్నాయో అన్నీ కూడా చేస్తాం. అలాగే మొన్ననే దేశ స్థాయిలో సీప్లేన్ గైడ్ లైన్స్ కొత్తగా మనం అమలు చేయడం జరిగింది సివిల్ ఏవియేషన్ ద్వారా. ఆ civil aviation sea planes guidelines రావడంతో రాష్ట్రంలో, దేశంలో సీప్లేన్ యాక్టివిటీ కూడా పెరిగే అవకాశం భవిష్యత్తులో ఉంది. దాని తాలూకా డెమో ప్లేన్ కూడా సుమారు అక్టోబర్ నెలలో మనం స్టార్ట్ చేయబోతున్నాం. అది కూడా మన ప్రాంతం, మన ప్రకాశం బ్యారేజ్లో మొట్టమొదటి ప్లేన్ అక్కడ నుంచి డెమో ప్లేన్ కూడా స్టార్ట్ అయ్యి శ్రీశైలంకి వెళ్ళి అక్కడ నుంచి దేశం అంతా కూడా తిరిగే రూట్ని కూడా మనం రూపకల్పన చేయడం జరిగింది. నా బాధ్యతగా రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని చెప్పడానికి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలకి రూపకల్పన చేస్తూ ముందుకు వెళ్తున్నాం. ఎయిర్పోర్ట్ యాక్టివిటీ ఎక్కడైనా మీరు చూసుకోండి, దేశంలో అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రాల్లో బిల్డింగ్ ఒక సంవత్సరంలోనే పూర్తి చేయాలన్నటువంటి వ్యవధిలో చాలా కష్టపడి దాన్ని కూడా ముందుకు నడిపిస్తున్నాం. ఎప్పటికప్పుడు రివ్యూ మెకానిజం కూడా పెట్టుకొని ముందుకు నడిపిస్తున్నాం. కనెక్టివిటీ విషయంలో నేను వచ్చిన తర్వాత రెండు ప్లేన్స్ కొత్తగా కనెక్టివిటీ మనం బొంబాయికి, అలాగే మనకి సెప్టెంబర్ ఒకటిన మళ్ళీ బెంగళూరుకి కూడా విజయవాడ నుంచి కనెక్టివిటీ పెంచుతున్నాం. మనం చూసుకుంటే మే నెల నుంచి ఎన్నికల తర్వాత సుమారు ప్రతి నెల కూడా ఇరవై వేల మంది అదనంగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్ తాలూకా సర్వీసెస్ ప్యాసింజర్స్ పెరిగారు. అంటే ఆల్రెడీ యాక్టివిటీ మన రాష్ట్రంలో పెరిగిందనడానికి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఉదాహరణ. నా వంతుగా కేంద్ర మంత్రిగా మన రాష్ట్రానికి ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు కూడా కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకొని రాష్ట్ర అభివృద్ధిలో విమానయాన శాఖ తాలూకా పాత్ర మరి చాలా అద్భుతంగా ఉండే విధంగా నా వంతు సహకారం, సహాయ సహకారాలు అందిస్తానని మళ్ళీ మళ్ళీ మా ప్రజలకందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
కొత్త విమానాశ్రయాల ఏర్పాటుకు సర్వే అన్నారు కదా రాష్ట్రంలో ఎన్నో.
నెల్లూరు, మరి కుప్పం, అలాగే అనంతపూర్, ఇలా అన్ని లొకేషన్స్లో కూడా స్టడీ చేయమని చెప్పారు. అక్కడ ఆ ఉన్న ప్రాంతాల నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో మిగిలిన ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ ఐడెంటిఫై చేసి అందులో భూమి కూడా మనకి అవసరం ఉంటుంది కాబట్టి భూమి తాలూకా అవైలబిలిటీ, ల్యాండ్ అవైలబిలిటీ కూడా చూసుకొని ఫీజిబిలిటీ స్టడీ చేసి అప్పుడు దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలన్న రిపోర్ట్ కూడా తయారు చేయమని ఢిల్లీ మొన్న వచ్చినప్పుడు చెప్పారు. ఆ ప్రాసెస్లో ఇప్పుడు మేము ఉన్నాం.
ఈ సీ ప్లేన్ ఈ సీ
సార్ రామ్మోహన్ నాయుడు గారు పన్నెండు పర్సెంట్ ఎక్స్ట్రా ఓట్స్ పోలయ్యాయి సార్వత్రిక ఎన్నికల్లో అని చెప్పి వైసీపీ ఒక ఎలిగేషన్ తీసుకొచ్చింది. ఈరోజు ఎన్నికల సంఘాన్ని కూడా కలిసింది. ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడ్డారు, ఆ రోజు ఇచ్చిన పర్సెంటేజ్ వేరు, తర్వాత పెంచి పన్నెండు పర్సెంట్ పెరిగినాయి అని చెప్పి.
ఈ కేవలం జీర్ణించుకోలేనితనం, ఇప్పటికీ కూడా అంత ప్రజలందరూ కూడా వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని గుర్తించి అలాంటి ప్రభుత్వం, అలాంటి ముఖ్యమంత్రి మాకొద్దని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పినప్పటికీ కూడా లేని విషయాలన్నీ కూడా మళ్ళీ రుద్ది ఏదో జరిగిపోయిందన్నటువంటి అవాస్తవాలను తీసుకొని రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక ప్రయత్నం చేస్తుంది. అందులోనే భాగంగా ఎందుకనంటే ప్రజలు వాళ్ళకి ఇచ్చినటువంటి తీర్పు ఏ రకంగా ఉందంటే మీరు ఏమీ కూడా చేయొద్దు, ఎక్కడ కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు అన్న లెక్కలోన కేవలం పదకొండు సీట్లు వాళ్ళకి కేటాయించారు. మరి ఆ పరిస్థితిలో ఏం చేయాలో కూడా తెలియక తిరిగి అదే ఎన్నికల తాలూకా రిజల్ట్ పట్టుకొని ఈరోజు ఢిల్లీ అంతా కూడా తిరుగుతున్నారనంటే కేవలం వాళ్ళ తాలూకా టైము అలాగే ఎనర్జీ వేస్ట్ తప్ప దానివల్ల ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు. ఎప్పటికైనా సరే వాళ్ళ ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి తప్పులు ఒక్కసారి తెలుసుకొని అలాంటి తప్పులు ప్రతిపక్షంలో ఉన్నా సరే మరొకసారి మీరు చేయకుండా ఉండాలనంటే ఒక్కసారి ప్రజలు ఇచ్చినటువంటి ఆ తీర్పుని గౌరవించమని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్పష్టంగా తెలియజేసుకుంటున్నాను.
సార్, హెలికాప్టర్ క్రాషెస్ వచ్చినాయి కదా, దాని మీద ఏమైనా సేఫ్టీ మెజర్స్ కానీ మొన్న జరిగింది
హెలికాప్టర్ క్రాషెస్ మీద ఎప్పుడు జరిగినా సరే మా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో ఒక ప్రత్యేకమైనటువంటి డివిజన్ ఒకటి ఉంది, ఎయిర్పోర్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఉంది. ఆ బ్యూరో ప్రతి విషయం కూడా చాలా ఇన్డెప్త్గా స్టడీ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ కూడా ఇచ్చేస్తారు. దేశంలో ఎక్కడ ఏది జరిగినా సరే రిపోర్ట్ వస్తుంది. అలాంటి దగ్గరలో ఎక్కడైనా లోపాలున్నా అవి సరి చేసుకోవడానికి మాత్రం మేము కమిటెడ్గా నిర్ చర్యలు మాత్రం మేము ఎక్కడ కూడా తీసుకుంటాం. సో ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం అయితే ఎక్కడా లేదు.
అంటే మొన్న జరిగింది ఏంటి సార్ ఇన్సిడెంట్ అది?
అది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని గురించి స్పష్టంగా తెలియజేస్తాం.
సార్ రామ్మోహన్ నాయుడు గారు, కవిత గారికి బెయిల్ వచ్చింది, సుదీర్ఘకాలం ఆమె జైల్లో ఉన్నారు, ఎట్లా చూస్తారు?
కోర్టు తాలూకా ప్రాసెస్ అది, దాని మీద మనం కమెంట్ చేసిన బదులు కోర్టు తాలూకా ప్రాసెస్ కోర్టు ఏది చెప్తే అది గౌరవించాల్సిన పరిస్థితి ఉంది.
సార్, ఈ సీ ప్లేన్ అనేది ఓన్లీ టూరిజం పర్పస్ సార్ లేకపోతే
అన్నిటికీ సీ ప్లేన్ రెగ్యులర్ ప్లేన్స్ లాగే అమ్మా, సీ ప్లేన్స్ కూడా రెగ్యులర్ ప్లేన్స్ లానే ఎక్కడ ఏ పర్పస్కైనా మనం వాడుకోవచ్చు.
ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
కానీ దాని తాలూకా అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఎక్కడ డ్యామ్స్ ఉన్నా కానీ, ఎక్కడ చెరువులు ఉన్నా కానీ, లేకపోతే సీ ఉన్నా కానీ అక్కడ నుంచి టేక్ ఆఫ్ ల్యాండింగ్ అయ్యే పరిస్థితులు ఉంటుంది. కాబట్టి అదనంగా ఎయిర్పోర్ట్ అంటే వేల ఎకరాలతో భూములతో మనం చేయాలి ఎయిర్పోర్ట్ అయితే. ఇది ఎక్కడ వాటర్ ఉన్నా సరే అక్కడ ఒక వాటర్ డ్రోమ్ని మనం ఏర్పాటు చేసుకొని అక్కడ నుంచి టేక్ ఆఫ్ ల్యాండింగ్ చేయొచ్చు. కాబట్టి అదనంగా కనెక్టివిటీ పెంచుకోవడానికి మంచి అవకాశం. టూరిజం కానీ, రెగ్యులర్ ట్రావెల్ కానీ, మెడికల్ టూరిజం కానీ ఇలా అనేక రకాలైనటువంటి అంశాల్లో సీ ప్లేన్స్ వాడుకోవచ్చు. భవిష్యత్తులో పెద్ద ఎత్తున మోదీ గారి తాలూకా నాయకత్వంలో సీ ప్లేన్స్ ప్రమోట్ చేయాలని ఆయన కూడా మాకు సూచించారు. అది ఖచ్చితంగా మా మినిస్ట్రీ నుంచి ఎంకరేజ్ చేస్తాం.
అంటే గతంలో దీని మీద ఒక డెమో కూడా ఇచ్చారు చంద్రబాబు గారు కూడా మొత్తం హెలికాప్టర్.
ఎస్, అందుకే గతంలో కూడా ఒక ప్రయత్నం జరిగింది. కానీ గైడ్ లైన్స్ అంత ఆశాజనకంగా లేకపోవడం వల్ల మనం ఊహించినటువంటి విధంగా సీ ప్లేన్స్ తాలూకా ప్రోగ్రెస్ జరగలేదు. అందుకే నేను వచ్చిన తర్వాత మళ్ళీ సీ ప్లేన్ గైడ్ లైన్స్ మార్చి మళ్ళీ మొన్ననే కొత్త గైడ్ లైన్స్ మళ్ళీ లాంచ్ చేశాం. ఈ గైడ్ లైన్స్ ద్వారా ఇప్పుడు గతంలో ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొన్నారో అవన్నిటికీ కూడా పరిష్కారం చూపించి మరి ఈసారి కొత్త గైడ్ లైన్స్ ఉన్నాయి కాబట్టి ఈసారి ఆ ఇబ్బందులు లేకుండా ముందుకు నడిచే అవకాశం ఉంటుంది.